ప్లాన్ చేస్తారంటే ల్యాక్స్ లోనే ఉంటది. వీళ్ళు ఒకసారి చేశారంటే చిన్న చిన్న చేసేది వేరే ఉంటారు. ఈ డిజిటల్ అరెస్ట్ లో lakhs crores of rupees loss అవుతున్నాం మనం, ఏదో ఒకటి రెండు జరిగినా కానీ. కాబట్టి దాని మీద అందరూ కూడా అవేర్గా ఉండండి, ఇది మెయిన్ ఇంపార్టెంట్. రెండు, ఆల్రెడీ రెండు విషయాలు డిజిటల్ గా తెలుసుకున్నాం. ఈ కామన్ గా జరిగేటువంటి ఏటీఎంస్ దగ్గర ఫ్రాడ్స్ జరుగుతున్నాయి కొన్ని కొన్ని. మీకు అందరికీ ఏటీఎంస్ లో డబ్బులు విత్డ్రా చేయడం వచ్చా? వచ్చారా? అది ఒకసారి చెప్పు. రాదన్న వాళ్ళు ఒకసారి ఏమైనా హ్యాండిల్ చేయండి. అందరికీ వస్తుంది కదా. ఒకవేళ మీకు ఏటీఎంస్ లో అమౌంట్ విత్డ్రా చేయడం రాకపోతే మీరు ఇంటి దగ్గరే తెలిసిన వాళ్ళకి ఇచ్చి పంపించండి, అంతే తప్ప ఏటీఎం దగ్గర ఎవరో ఒకరు ఉంటారు కదా అని మాత్రం ఎప్పుడు వెళ్ళదు. ఎందుకంటే ఈ ఏటీఎం విత్డ్రా చేసే వాళ్ళు కామన్ గా డబ్బులు అక్కడ
త్రూ శక్తి యాప్ ద్వారా మీరు కంప్లైంట్ చేయొచ్చు. దీంట్లో ఫోటో తీసే వెసులుబాటు ఉంటుంది, వీడియో కూడా తీసి మీరు పంపించవచ్చు. అదేవిధంగా S O S call button, emergency situation లో కూడా ఎస్ఓఎస్ కాల్ బటన్ తో మీరు కంప్లైంట్ చేయొచ్చు, అంటే ఎమర్జెన్సీలో ఉన్నామని చెప్పి తెలియజేయచ్చు. అదేవిధంగా దీంట్లో మీరు ఎక్కడన్నా బయట ప్రదేశాలకు వెళ్ళినప్పుడు ఎవరినన్నా మీ పిల్లల్ని కానీ ఎవరినన్నా కాలేజీలో జాయిన్ చేయడానికి, స్కూల్లో జాయిన్ చేయడానికి, లేకపోతే ఎక్కడికన్నా దూర ప్రాంతాలకు వెళ్ళినప్పుడు అక్కడ మీరు ఏ ప్రదేశంలో ఉన్నారు, మీకు దగ్గరలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్ ఏంటి, ఆ పోలీస్ స్టేషన్ నెంబర్లు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎమర్జెన్సీ కాంటాక్ట్స్ అన్ని కూడా ఈ శక్తి యాప్ లో ఉంటాయి. కాబట్టి మీరు ప్రతిరోజు కూడా శక్తి యాప్ లో ఏమేమి ఆప్షన్స్ ఉన్నాయని ఒకసారి చూసుకోండి. మీరు చూసుకుంటే మీకు అది ఏ విధంగా ఉపయోగపడింది, ఎప్పుడు దాన్ని మనం వాడవచ్చు, ఎప్పుడు మనకు ఉపయోగపడింది అనేది ఒక మీకు ఒక ఐడియా, అవగాహన అనేది వస్తుంది.